ఎన్నొద్దులాయ తిరగబట్టి?
ఇప్పుడు నెల రోజులు తిరగాలి.
నెల రోజులాయ. నెల రోజుల సంది ఒక్క సంచి దొరికిందా?
ఒక్కొక్క సంచి ఓనాడు ఓనాడు దొరకనేలే అంత నా ఆ ఊరికే.
ఇవాళ మళ్ళీ యూరియాకే వచ్చినవా? మరి దొరికిందా ఇప్పుడు?
ఇక నిన్న దొరికింది ఒక రెండు.
నిన్న టోకెన్ ఇచ్చిర్రా? ఇవాళ తీసుకున్నావా? ఇంటికి పంపించినవా?
ఇంకా పంపించాలి, పంపిస్తాయి.
గోసు ఉండేనా పోయిన తాపాలు ఇసొంటి గోసు ఉండేనా? ఏ
ఏ గోస లేదు, ఏ కష్టం లేదు. ఏది కావాలంటే అది దొరికింది మనకు, ఎప్పుడు కావాలంటే అప్పుడు దొరికింది.
మరి ఇప్పుడు ఎందుకు ఇట్లా అవుతుంది?
ఇది ప్రభుత్వము ఆగమైంది, ఆగం చేసిండు.
ప్రభుత్వం ఆగమైందా, జనాల నాగం చేస్తుందా?
ఆహా, ప్రభుత్వమే ఆగం చేసింది. జనాలు ఎందుకు ఆగం చేస్తారు? ప్రభుత్వం ఆగం చేసింది,
జనాల నాగం చేసిందా?
జనాలను ఆగం చేసిండు. ప్రభుత్వము జనాలను ఆగం చేసిండు, రోడ్డు మీద పడిపోయేటట్టు చేసిండు.
కానీ మంచిగా చేస్తున్న రైతులు కాదు, తిరిగేటోళ్ళు అందరూ ఉట్టిగానే తిరుగుతుర్రు అంటుండు.
అంటే అంటే ఒత్తగానా ఎందుకు తిరుగుతారు మేడము? ఈ ఒత్తగా ఎందుకు తిరుగుతారు? పైసలు ఎక్కువ ఉండా చేను ఎండ పెట్టుకొని ఒత్తగా తిరుగుతారా?
అవు
ఒత్తగానే తిరగరు కదా.
తిరగరు.
ఒక్క సంచికి మూడు నాలుగు రోజులు వండాలి. ఈడ వండాలి లైన్లో, పండి పండి మళ్ళీ దొరకకపోతే మళ్ళీ ఇంటికి పోవాలి, మళ్ళీ రావాలి, మళ్ళీ లైన్ కట్టాలి.
మళ్ళా లైన్ కట్టాలి.
లైన్ సరిగ్గా కట్టకపోతే దెబ్బలు కొడతారు. ఇదేంది పోలీసు వాళ్ళతో కొట్టిపిస్తుండు.
ఎవరు కొడతారు దెబ్బలు?
అవి రేవంత్ అన్న, అది కూడా జరుగుతుంది.
కొట్టిపిచ్చుడు కూడా అవుతుందా?
కొట్టు లైన్ లేవడకపోతే అంటాడు.
అయ్యో ఇగో అనుకున్నారా మళ్ళీ ఇటువంటి గోసత్తదని?
ఇంత దౌర్జన్యానికి వచ్చింది. రాదనుకోలేదమ్మా, రాదనుకోలేదు, కానీ వచ్చింది. తప్పది, ఈ గోస తప్పది, ఇక ఎప్పటికి తప్పది, ఇక ఇట్నే ఉంటుంది. ఇది పోయేదాకా తప్పది, తప్పది.
ఈ ఐదేళ్ళు తప్పదంట. సరేనే, మరి మళ్ళీ నేనే వస్తా అంటుండు కదా.
నేనే వస్తా అంటే దానికి ఏందో పబ్లిక్ చెప్తారు కదా మేడం. పబ్లిక్ ఏం చేసింది చెప్తారుగా, చెప్పరా?
ఓట్లకు వచ్చినప్పుడు చెప్తారంట.
చెప్తారు కదా.
సరేనా?
చెప్పినప్పుడు ఏ కష్టాలు ఏందో అన్నీ అడుగుతాం. అప్పటికి మా కష్టాలు చెప్పుకుంటాము.
ఏం దొరుకుతలేవు. ఒక్కటే దొయ్య వేసుకున్నాం, మునిగిపోయింది, ఎన్న నిగురు పెట్టింది, అది చిల్లరనే పోయింది. ఇక ఈ ఒక దొయ్యకు తిరుగుతా ఉన్నాం, ఇద్దరం ఇద్దరం తిరుగుతున్నాం.
ఒక్క దోయక ఇద్దరాలు మొగలు తిరుగుతుర్రా?
ఇంకా మా ఆయన నేను
ఎన్నొద్దులే?
వారం రోజులకు వచ్చే
వారం ఆయన దొరుకుతలేవా?
ఇస్తలేరు కదా.
ఏమంటుండ్రు?
పద్యాలు చదువురాని వాళ్ళు అయితే ఆయననే దొరకాయి,
చదువత్త అంత ఇంత దొరుకుతాయా?
చూసుకుంటా పోతురు చదువు వచ్చిన వాళ్ళు. ఈడ లైన్ కట్టి దగ్గర దగ్గర పోయినాక ఇది కాదంటే ఆడికి పోతున్నాం, ఆడ లైన్ కాదంటే ఇది పోతున్నాం.
అయ్యో తిరుగుడు అవుతుందేమో.
ఇదే తిరుగుడు తిరుగుడు అవుతుంది.
నిన్న టోకెన్లకు తిరిగిర్రా?
మరి నిన్న టోకన్ ఇచ్చి ఇవాళ సంచులు ఇచ్చుడు.
ఎట్లుంది రేవంత్ రెడ్డి పాలన, ఏమంటారు?
ఏమో మాకేమెరకమ్మా. ఇక
పోయిన తాపి తిప్పాలుండేనా?
మసాలా సంచులకైతే ఇప్పుడు గిట్ల ఎప్పుడు బాధ లేదు.
మీరు వచ్చిర్రా ఎప్పుడన్నా లైన్లలో నిలబడరా?
ఇదే ఫస్ట్ టైం రాలేదు.
మనం వచ్చినామా? రాలేదు. మహిళలు ఇదే ఫస్ట్ టైం అనుకుంటా. ఇదేనా మహిళలను కోటీశ్వరులను చేసుడంటే?
ఏం చేసుడు, మాకైతే ఏది కూడా రాదు. మా ఆయనకు పదేళ్ళ బియ్యం కూడా రాక, రాసిన బియ్యం.
అంతేనా?
కొత్త రేషన్ కార్డులు ఇయ్యలే.
ఇంకా వస్తాయి అంటారు పేర్లు, ఇంకెనక పడ్డోళ్ళు వస్తాయట కదా, ఇంకెప్పుడు వస్తాయో.
సరే అమ్మ,
అంటే మా ఇంట్లో మాకు వస్తాయి, మా కొడుకు నాకు వస్తాయి, మా ఆయనకు వస్తలేవు పదేళ్ళ కోలే.
అదేంది గట్లా?
అట్లనే ఉంది.
పేరు కట్ అయిందా?
అన్నం తినడు కదా మా ఆయన, అన్నం తినడాయే మళ్ళా బతక పోయింది కాదు, ఇల్టం పోయింది కాదు, ఏది లేదు. ఈ ఊరు పట్టుకొనే ఉన్నాం.
ఇంటికాడనే ఉన్నాడు.
ఆ.
పేరు కట్ చేసిరా?
పేరు కట్ చేసి తెలుస్తలేదు. ఈడికి బొమ్మ తిరిగి తిరిగి కొనుక్కొచ్చుకొని అన్న తింటాను ఊకున్నాడు.
మరి నడిమిట్లో ఎవడన్నా
ఎవడు తింటుండో మరి, ఎవడు నేను తింటున్నాను ఎవడు చెప్తాడు?
అంతేనా? చెప్పడు.
చెప్పడు మరి.
మరి తిన్నదేమెరక తినదేమెరక?
మస్తు కలకల అనిపించింది మాకైతే.
ఆవు.
ఉం. మాకు పొలం ఎక్కువ లేదు, ఒక్క మాడి అది నడిచెలరా మునిగిపోతుంది. మునిగిపోయిన దానికి ఆ ఓ పండినాడు అవి తింటాం, పండన్నాడు ఇవి తింటాం అంటే ఇవే పోయినాయి. ఇంకేం చేస్తాం?
జ్వరం వచ్చిందని అడ్మిషన్ ఉన్నాం మేము హాస్పిటల్లో, రాలేదు. ఇవాళ మొన్న నిన్న పోయేసరికి బంద్ చేసిండ్రు. ఇవాళ పోతే గుంజుకొని చింపేసిండు చిట్టీలు.
ఏడ దింపేసిర్రు?
అక్కడ రా- దాన్ని ఏమంటారు, గోదాం కాడ గుంజుకొని చింపేసిండు.
వ్యవసాయ మార్కెట్లో. ఎందుకు చింపేసుడు ఎందుకట?
అవి డేట్ అయిపోయినాయి, మేము ఇయ్యమని చింపేసిండ్రు.
దానికి వ్యాలిడిటీ డేట్ రాసిర్రా ఏమన్నా?
రాసిండ్రు, ఈ రోజు ఈ రోజుకే, రేపటి రేపటికే అని.
అయ్యో.
నిన్న రాసిన టోకెన్లకు ఇయ్యాల రాసిండ్రట డేటు, ఇయ్యాల ఇస్తామని. మొన్న రాసిన టోకెన్లకు ఇయ్యలేదు, నిన్న బంద్ పెట్టిండ్రు.
అది వేస్టే.
చింపేసిండు, గుంజుకొని చింపేసిండు.
గుంజుకొని ఎందుకు చింపేసిండు?
మే మసాలా ఇమ్మని పోయినాము, ఇమ్మని పోతే ఏమైంది, తీసుకున్నాడు, తీసుకొని చూసుకుండు, ఓటీపీ కొట్టిండు. కొట్టినాక ఇవి మొన్నటి నేను ఇవ్వనని చింపేసిండు.
ఇప్పుడు ఎట్లుంది మీ వాళ్ళకి జ్వరం తక్కువైందా?
తగ్గుయింది మేడం. మా బిడ్డకు చిన్న బాబు ఉన్నాడు, రానికి కుదరలేదు, రక్త కణాలు తక్కువైపోయి అందులోనే అడ్మిషన్ ఉన్నాము. ఎవరైనా ఉంటే వద్దామంటే ఎవ్వరు రాలేదు. మళ్ళీ తెల్లారి వాళ్ళ అత్తయ్య వచ్చింది. వచ్చినాక బాబుని ఆమెకు అప్పచెప్పి, చిన్న బాబు, ఆరు నెలల బాబు, పాప కాడ ఒకరు ఉండన్నాయే అని చెప్పి నిన్న మళ్ళీ తెల్లారి ఆమెకు అప్పచెప్పి వస్తే బంద్ ఉంది.
ఆడ ఒకళ్ళు ఉండాలి కదా.
మళ్ళీ నిన్న పోతే నిన్న బంద్ ఉంది. ఇవాళ పోతే ఉన్నది కదా అని ఇప్పుడు మసాలా దించిండ్రు, పోయినాం. పొద్దున పోయి లైన్లో వెళ్ళబడ్డాం. ఇంకో కాళ్ళు చూడండి మేడం ఎట్లు ఉబ్బినాయో. మూడు రోజుల పోలు వెళ్ళబడితే మొన్న ధర్నా రోజు అట్లనే నిలబడ్డాం, నిలబడి ఉబ్బినాయి మేడం.
నిలబడే ఉబ్బినాయి అవి.
ధర్నా రోజు నిలబడ్డది. నిలబడేసరికి మా దగ్గరకు వచ్చేసరికి టోకెన్లు అయిపోయినాయి. ధర్నా చేసినాం. నిన్న పొద్దున వచ్చి మా ఆయన ఒంటి గంటకే లేచి వచ్చిండు నిన్న రాత్రి మబ్బుల.
మబ్బుల.
మేము ఏడు గంటల వరకు ఇక్కడికి వచ్చినాం. మా బాబు నేను ముగ్గురు నిలబడ్డాం. మూడు టోకెన్లు వచ్చినాయి. మా ఆయనకి ఏడు వచ్చినాయి, ఆయన దొరకనే దొరుకుతలేడు. మాకు రెండు వచ్చినాయి, అవి తీసుకున్నాం. కానీ ఇవి మొన్నటి ఇమ్మంటే ఇయ్యలేదు, గుంజుకొని చింపేసిండు.
అంతేనా? ఇట్లా ఉండే నా తిప్పలు.
మస్తు బాధ అవుతుంది మేడం. ఏమో ఇట్లా లేదు మేడం, ఇరవై రెండు ఏళ్ళ కింద ఇట్లుంది, ఇప్పుడు ఎప్పుడు రాలే, ఇక ఇప్పుడే అవుతుంది ఇట్లా.